Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా అంగం పైన పుండ్లతోటి, కురుపులతోటి, దద్దులతోటి చాలా మంది బాధపడుతూ ఉంటారు. కొంతమందికి అవి పెరిగి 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 పెద్దగా అయిపోతూ ఉంటాయి. సో అలాంటి సమయాల్లో మ్యారేజ్ అయిన వాళ్ళు లైంగికంగా కలవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది, పెయిన్ఫుల్గా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది. అయితే ఇందులో రెండు రకాల పుండ్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి వేరే స్త్రీలతోటి కలవడం వల్ల వచ్చే సుఖ వ్యాధులు, అంటే గనేరియా, సిప్లిస్ లాంటివి. లేదా కొంతమందిలో శరీరంలో సహజంగా వచ్చేటి ఎలర్జీ వల్ల కానీ, శుభ్రత లేకపోవడం వల్ల కానీ, శరీరంలో ఓవర్ హీట్ వల్ల కానీ కొంతమందికి ఇలాంటి చిన్న చిన్న కురుపులు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అంటే శుభ్రమైన తిండి తీసుకోకపోవడం వల్ల, శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల కూడా ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలా వచ్చిన సమస్యలను తగ్గించుకునే ఒక సులువైన అద్భుత చిట్కాను అని చెప్తాను. అయితే లైంగిక సంపర్కం వల్ల వచ్చేటువంటి సుఖ వ్యాధులకు మాత్రం ఇది పనిచేయదు. ఖచ్చితంగా శారీరక సంబంధాలు ఎవరితో లేకుండా కేవలం ఇంట్లో భార్యతోటే. ఇందులో కూడా ఇంట్లో భార్యకు జ్వరం వచ్చిన సందర్భాల్లో కానీ, లేదా తెల్ల బట్ట ఎర్ర బట్ట ఉన్న సందర్భాల్లో కానీ, లేదా రెగ్యులర్ మెన్సెస్ అంటే పీరియడ్ సమయంలో కానీ కలిసినప్పుడు కొంతమందికి ఇలాంటి డిసీజ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. వీటి మీరు గనేరియా, సిప్లిస్, వీడిఆర్ఎల్ లాంటి టెస్టుల ద్వారా మీరు ఇది వైరల్ ఇన్ఫెక్షనా లేదా జనరల్ ఇన్ఫెక్షన్ మనం తెలుసుకోవచ్చు. ఓకే, ఒకవేళ జనరల్ ఇన్ఫెక్షన్ అనుకోండి, వైరల్ ఇన్ఫెక్షన్ కాక జనరల్ ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందో నేను తర్వాత వీడియోలో చెప్తాను. జనరల్ ఇన్ఫెక్షన్ అయితే కనుక ఒక చెంచాడు వెన్నె గుర్తుపెట్టుకోండి, ఒక చెంచాడు వెన్నె తీసుకొని దానిలో రెండు చిటికలంతా జీలకర్ర పొడి, రెండు చిటికలంతా సబ్జా గింజల చూర్ణం. సబ్జా గింజలు అంటే మనకు తెలుసా, నీళ్ళలో వేస్తే తెల్లగా ఉబ్బుతూ ఉంటాయి, చలవకు వాడుతుంటారు, లేదా వీటిని గణపతి గింజలు అని కూడా పిలుస్తుంటారు. సబ్జా గింజలు అంటే మనకు దాదాపు అన్ని రకాల సూపర్ మార్కెట్లో మనకు అవైలబుల్ గా ఉన్నాయి. ఒక రెండు చెంచాలంతా ఈ సబ్జా గింజల చూర్ణం, ఒక రెండు చెంచాలంతా జీలకర్ర పొడి ఈ వెన్నెలో కలిపి మంచిగా మెత్తగా ఆ దీన్ని ఒక లేపలా తయారు చేసి ఆ పుండున్న ప్రాంతం అంతా కూడా మంచిగా దీన్ని లేపనలాగా ఒక నిమిషం మర్దన చేసి లేపనలా పట్టించి ఒక క్లాత్ లో గట్టిగా కాకుండా మరి వదులుగా కాకుండా మీడియంగా క్లాత్ తో అది కారిపోకుండా కట్టుకోండి. ఇలా కట్టుకొని రెండు నుంచి మూడు గంటల తర్వాత తీసివేయచ్చు, లేదా రాత్రి కూడా కట్టుకొని పడుకున్నా పర్వాలేదు. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న కురుపులు కానీ దద్దులు కానీ అన్నీ కూడా క్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక లైంగిక సంపర్కం వల్ల వచ్చే వాటికి ఇంత ముందు కూడా నేను అనేక రకాల చిట్కాలు చెప్పాను, చాలా వీడియోస్ లో కూడా చెప్పాను. దీన్ని ఇదే వీడియోలో కంటిన్యూ చేయను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను దీని గురించి. కాబట్టి ఇలాంటి లింగం పైన వచ్చే మామూలుగా సహజంగా వచ్చే కురుపులు, దద్దులు. ఇంకొక విషయం, చాలా మంది కూడా ఈ అంగం చుట్టూ హెయిర్ ఎక్కువగా పెంచుతూ ఉంటారు. దానివల్ల చెమట తయారై ఎలర్జీ, దద్దులు, దురద, తామెర లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు వాటిని ఎప్పుడు కూడా శుభ్రంగా అంటే క్లీన్ చేసుకుంటూ హెయిర్ అంతా ఆ హెయిర్ వల్ల మనకైతే పెద్ద నా లాభం అయితే ఏముండదు కాబట్టి ఆ హెయిర్ సాధ్యమైనంత వరకు రిమూవ్ చేసుకుంటూ ఉండాలి. లేనట్లయితే అనేక రకాల సమస్యల్ని మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్న వాటికి ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా మనం ఇంట్లోనే కూర్చొని మంచి ఉపశమనం పొందొచ్చు. ఒకవేళ ఇలాంటి సమస్యలు చాలా తీవ్రంగా ఉండి పెద్ద పెద్ద పుండ్లయ్యి లేదా గనేరియా, సిఫిలిస్ లాంటి అనేక రకాల అంటువ్యాధులతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకూడదు ఇలాంటి వాటిని. ఇవి అనేక చిన్నగా మొదలయ్యి అది చాలా పెద్దగా అయ్యేదాకా చూస్తూ ఉంటారు చాలా మంది. ఏదో షాపులలో మెడికల్ దొరికి ఆయింట్మెంట్ రాసుకుంటూ చూస్తారు. అది ఇంటర్నల్ ప్రాబ్లమా ఎక్స్టర్నల్ ప్రాబ్లమా తెలుసుకోవాలి ఖచ్చితంగా. సో దాని ద్వారానే మన సమస్య పూర్తి సొల్యూషన్ అందించగలుగుతాం. ఇలాంటి సమస్యలు ఉంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన శ్రోత నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కి కూడా నేరుగా వచ్చి సంప్రదించి మా అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. రాలేని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకొని మీరు ఇంటి వద్దనే ఉండి మెడిసిన్ పొందే అవకాశాన్ని naatu vaidhyam ఛానల్ కలిగిస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని మీ అన్ని రకాల సమస్యలు ఇంటి వద్దనే క్యూర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.